తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ చేతిలో మోసపోయినటువంటి ఒక మహిళ, ఆ మహిళ దగ్గర 1,20,00,000 రూపాయలు తీసుకొని మోసం చేశారు అని ఆధారాలు ఉన్నాయి, ఈయన వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి, ఈయన బూతులు ఉన్నాయి, ఈయన బెదిరించడం ఉన్నాయి. అవి ఓ వెబ్ సిరీస్ తీయచ్చు అన్నాం కదా, ఓ 30-40 ఎపిసోడ్లు ఉంటాయి అన్ని బూతులతోటి. ఈ మొత్తంలో ఆయన పదే పదే చెప్పిన పేరేంటి? ఏ మా పార్టీ అధ్యక్షుడే ఆయన అనుకున్నాడు, ఏ ఆయన పెన్ డ్రైవ్ సీక్రెట్స్ నా దగ్గర ఉన్నాయి, నన్ను ఎవ్వరేం చేయలేరు అని చెప్పి మాటకో బూతు, ముందో బూతు వెనకో బూతు అని నా వెనకల మొత్తం మా పార్టీ అధ్యక్షుడే ఉన్నాడు, ఎవరేం పీకుతారు అని. పీకుతారని పదం చిన్నది ఆయన మాట్లాడిన బూతులు. ఈ స్థాయిలో చెలరేగిపోయారు కదా. అండ్ జనసేన పార్టీ ఎక్కడే కూడా దీని మీద వాళ్ళ పార్టీ అధ్యక్షుడు పెన్ డ్రైవ్లు ఉన్నాయన్నా కనుక వాళ్ళు నోరు తెరవట్లే, మరి వాళ్ళేం భయపడుతున్నారో తెలియట్లేదు. ఈ క్రమంలో మొన్నటికి మొన్న కూడా ఆమె బాధితురాలు లక్ష్మి మీడియా సమావేశం పెట్టి మీ పేరు చెప్పి మీ పెన్ డ్రైవ్ ఉంది అని, వీడి వెనక మీరున్నారు అని చెప్పి బెదిరిస్తూ ఉంటే ఆడపిల్లలకు న్యాయం చేస్తాను అని చెప్పి మాటలు చెప్పారు. మీ పేరు చెప్పి బెదిరిస్తూ ఉన్నా మీరు ఎందుకు స్పందించరు అని చెప్పి నేరుగా జనసేన అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఆమె నేరుగానే అడిగారు. ఈ క్రమంలో ఆమె మరొక స్టెప్ ముందుకేసి తన అపాయింట్మెంట్ అడిగారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడిది అపాయింట్మెంట్ అడిగారు. అపాయింట్మెంట్ అడుగుతూ ఒక రిప్రజెంటేషన్ పంపించారు. 19, 20 తేదీలలో మీ టైం పట్టుకొని మీ టైం చూసుకొని నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, మీ పేరు చెప్పి ఏ విధంగా మోసం చేశారో ఆధారాలతో సహా మీకు చూపెడతాను, మీ దగ్గరకు వచ్చి ఇస్తాను, నేను నా ఇద్దరు కొడుకులు వస్తాం, అవసరమైతే అడ్వకేట్తో కలిసి వస్తాము అని చెప్పి అడ్వకేట్తో కూడా కలిసి వస్తాం, వినండి మా గోడు అని చెప్పి. ఇప్పుడు ఆయన ఒక జనసేన పార్టీ అధ్యక్షుడే కాదు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కూడా. మరి వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ చేతిలో ఒక మహిళ మోసపోయింది అని ఆ ఆడియోలు వీడియోలు ఫుల్ హల్చల్ చేశాయి. మరి ఆమె అపాయింట్మెంట్ అడిగారు, ఆయన ఇస్తారా లేదా, వాళ్ళ ఆఫీస్ కన్ఫర్మ్ చేస్తారా లేదా అనేది ప్రశ్న. ఈమెకు ప్లాన్ బి కూడా ఉన్నట్లుంది. ఒకవేళ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే, ఆమె గోడు కనుక పట్టించుకోకపోతే వాళ్ళిద్దరి పిల్లలతో కలిసి జనసేన పార్టీ ఆఫీస్ ముందు నిరసన దీక్ష చేయడానికి కూడా ఆమె ఆలోచిస్తూ ఉన్నట్లుగా అయితే సమాచారం. ఇందులో డైరెక్ట్ ఆయన పేరే చెప్పారు కదా, జనసేన ఇన్ఛార్జ్ వాళ్ళ అధ్యక్షుడి పేరే చెబుతున్నారు. పెన్ డ్రైవ్లు ఉన్నాయని నన్ను ఎవరు ఏం చేయలేరు, నా వెనక ఆయనే ఉన్నాడు పదిసారి. మరి ఈ క్రమంలో ఆమె అపాయింట్మెంట్ అడిగారు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు మరోవైపు ఉప ముఖ్యమంత్రి, ప్రభుత్వంలో కీలకం కాదు. మరి అపాయింట్మెంట్ ఇస్తారు, ఇవ్వకపోతే మీ ప్లాన్ బి ఏమన్నా నిజంగానే అమలు చేస్తారా తెలియదు, మరి చూడాలి.